Hi friends, welcome to Kushi YouTube channel. రైతు రుణమాఫీకి సంబంధించిన మన ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ అవుతుందా లేదా, అసలు రైతు రుణమాఫీ ఉందా లేదా అన్న విషయంపై అయితే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగారు. మనం పూర్తి వివరాలను అయితే వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ ఉందా లేదా అన్న డౌట్పై అయితే ఎంతోమంది వేచి ఉన్నారు. అసలు రైతు రుణమాఫీ ఉందా లేదా అన్న విషయం అయితే పూర్తి వివరాలను అయితే మనం సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడించారు. అంతేకాకుండా రైతు రుణమాఫీ త్వరలోనే ప్రకటించబోతున్నామన్నట్లు వెల్లడించారు. ఇప్పుడైతే మన ఏపీ ప్రభుత్వంలో బడ్జెట్ లేదన్న వల్ల ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అమౌంట్ అనేది జమ చేయలేకపోతున్నామని, రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది బడ్జెట్ అనేది పెరిగిన వెంటనే ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అంటే వ్యవసాయం చేసి వ్యవసాయ పథకం అంటే ప్రతి ఒక్కరికి అయితే పట్టా పాస్బుక్ ఉంటుంది కాబట్టి దానిపైన పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ మరియు ఇలాంటివి తీసుకున్న వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది జమ చేసి త్వరలోనే సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఈ మాఫీ అయితే చేయడం అయితే జరుగుతుంది అని ప్రత్యేకంగా వెల్లడించారు. సో చూసారా అండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీడియోని చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోలు అయితే మీ మొబైల్కే నేరుగా అయితే రావడం జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని షేర్ చేయండి. Thank you for watching our video.